హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ fabric అయితే తీసుకొచ్చానండి. వీటిని ఓన్లీ శారీస్ బ్లౌజెస్ కిందే కాదండి, long dresses అలాగే lehenga, క్రాప్ టాప్స్ అన్ని రకాలుగా కూడా ఇంచక్క కుట్టించుకోవచ్చండి. చిన్న పిల్లల దగ్గర నుంచి వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి ఎంత ఏజ్ ఉన్న వాళ్ళన్నా సరే ఎన్ని రకాలుగా కావాలనుకుంటే అన్ని రకాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన WhatsApp నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ WhatsApp నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని స్క్రీన్ షాట్ పెట్టి ఎన్ని మీటర్స్ కావాలనుకుంటున్నారు అనేది పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా fabric అయితే చూపిస్తానండి. సో ఒకే కలర్లోని ఒకే టోన్లో ఉన్నవి త్రీ fabrics తెప్పించాను అనమాట. అంటే ఒకటి నెట్, ఒకటి జార్జెట్, ఒకటి నెట్ బ్లౌజ్ కింద, అంటే plain net, plain georgette, so ఇలా డిజైన్ ఉన్న నెట్ మీద వర్క్ వచ్చిన బ్లౌజ్ అనమాట. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి plain జార్జెట్ అండి. ఇది నేను ఒక్కొక్కటి చూపిస్తాను. సో plain జార్జెట్ అనమాట. ఇంతకుముందు చాలా మంచి రెస్పాన్స్, చాలా రోజులు అయిపోయింది కదా, ఇప్పటికీ తీసుకుంటున్నారండి. ఆ పాత వీడియో చూసి ఇప్పటికీ తీసుకుంటున్నారనమాట. సో ఇదైతే కొత్త కలర్ అండి, వైన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది, జార్జెట్. సో చూసారు కదా, అండ్ ఇది ఇంత ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో దీన్ని మనం సారీ కింద కావాలి అనుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. long dress కావాలనుకుంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి ఎంతన్నా తీసుకోవచ్చు. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు డ్రెస్గా కస్టమైజ్ చేసి పంపించమన్నా సరే పంపిస్తాము, ఓన్లీ క్లాత్ పంపించమన్నా సరే పంపిస్తాము. శారీకి అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇది జార్జెట్ అండ్ దీనికి బ్లౌజ్ ఇలా పేర్ చేశానండి. సో బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. ఇది మనము నెట్ మీద వస్తుంది అనమాట. నెట్ మీద ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది అండ్ చాలా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, సో ఇట్లా సీక్వెన్స్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది నెట్టెడ్ కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కుట్టించుకోవాలి అనుకునే వాళ్ళు, బోట్ నెక్ పెట్టి కుట్టించుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ దాకా లైనింగ్ వేయించి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అట్లా లైనింగ్ వేయించి కుట్టించుకోవాలి అనుకునే వాళ్ళు దీని లోపలికి నేను ఇందాక జార్జెట్ చూపించాను కదండి, ఈ క్లాత్ చూపించాను కదా, ఈ క్లాతే ఒక లేయర్. అంటే మనం నెట్ కిందకి మ్యాక్సిమం సాటిన్ వేసుకుంటాం కదా, సాటిన్ కన్నా కూడా ఈ శారీ క్లాతే ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. ఇంచక్క అది వేసుకొని ఆ దాని కింద లైనింగ్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంటే ఒకే టోన్లో కనిపిస్తుంది అనమాట మొత్తం అంతా. మనకి సేమ్ కలరు మనకి సాటిన్లో దొరకాలి అంటే కొంచెం కష్టం అవుతుంది కదా, సాటిన్లో కానివ్వండి క్రేప్లో కానీ దొరకాలంటే కష్టం అవుతుంది కదా. ఇదే ఇంకొక హాఫ్ మీటర్ తీసుకున్నారనుకోండి, హాఫ్ మీటరు లేకపోతే హ్యాండ్స్ కూడా కావాలి అనుకుంటే ఒక ఎయిటీ పాయింట్స్ వన్ మీటర్ తీసుకున్నారనుకోండి, మనం ఈజీగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఈవెన్ టోన్లో ఉంటుంది అనమాట, ఒకే టోన్లో ఉంటుంది. మీరు సారీ బ్లౌజ్ కింద కుట్టించుకోవాలన్నా, లేకపోతే lehenga బ్లౌజ్ కింద కుట్టించుకోవాలన్నా, లేకపోతే long dress కింద కుట్టించుకోవాలన్నా సరే చాలా బాగుంటుంది. అండ్ మనకి తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుందండి. అది మీటర్ వచ్చేసి ఎయిటీ రూపీసే కదా, సో చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి నెట్టెడ్ అండి. దీన్ని మనం బ్లౌజెస్ కింద, క్రాప్ టాప్స్ కింద, లేకపోతే లాంగ్ డ్రెస్సులకి అయితే యోగ్ పార్ట్కి వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో బ్లౌజ్ అయితే ఇది. అండ్ దీనికి నెట్ కూడా తెప్పించానండి. సో నెట్ కూడా సేమ్ టోన్లో తెప్పించాను అనమాట. నెట్ కూడా ఏంటంటే ఇప్పుడు చాలామంది ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు కదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి వన్ ఇయర్ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మామ్ అండ్ డాటర్కి అలా కుట్టించుకుంటున్నారు కదా. అట్లాగా కొంచెం బడ్జెట్లో కావాలి, మరీ టూ మచ్ నెట్ అనగానే నెట్ fabric నెట్ ఫ్రాక్స్ అనగానే టూ మచ్ కాస్ట్ ఉంటున్నాయి కదా, అంత కాస్ట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇట్లా plain net తీసుకొని, plain net తక్కువ ప్రైజే కాబట్టి మీరు ఎక్కువ ఫ్లేర్ ఎక్కువ క్లాత్ తీసుకొని ఎక్కువ ఫ్లేర్తో కుట్టించుకోవచ్చు. అండ్ పైన యోగ్ పార్ట్కి వచ్చేసి ఇది వేసుకుంటే గ్రాండ్గా ఉంటుంది అనమాట. సో ఓకేనా? సో చాలా బాగుంటుంది. అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఒక మామ్ అండ్ డాటర్ డ్రెస్ కానివ్వండి, ఒక long dress కానివ్వండి, ఒక frock కానివ్వండి, హెవీ frock అనమాట. సో హెవీ ఫ్రాక్స్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి నెట్ అండి. సో plain net అనమాట. సో ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది నెట్ కాబట్టి. నెట్ మనం ఫ్రాక్స్ ఎప్పుడైనా సరే కుట్టించుకునేటప్పుడు ఎక్కువ క్లాతే పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు సో నెట్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ క్లాత్, ఎంత క్లాత్ పెట్టినా సరే అది వెయిట్ రాదు, ఎక్కువ క్లాత్ పెట్టే కొద్దీ అందం వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా నెట్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ క్లాతే తీసుకొని మీరు కుట్టించుకోవాలనుకున్నా సరే, బయట కుట్టించుకోవాలనుకున్నా కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకోండి, బాగుంటుంది. అండ్ మన దగ్గర కూడా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉందండి. ఆల్రెడీ మనం చాలా మోడల్సే కుట్టాము. అవి కాకుండా మీకు ఏమైనా కొత్త మోడల్స్ కావాలన్నా సరే మీరు రిఫరెన్స్ కోసం ఫోటో పెడితే ఆ మోడల్ మేము ఇంచక్క స్టిచ్ చేస్తాం. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ జార్జెట్ అండి ఇది. సో జార్జెట్లో బ్లాక్ కలర్ అనమాట. ఇది వచ్చేసి సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో దీని ప్రైస్ కూడా నేను ఇస్తాను. జార్జెట్ వచ్చేసి మీటర్ ఎయిటీ రూపీస్. సేమ్ ఇది కూడా అంతేనండి, మూడు తెప్పించాను అనమాట. అంటే ఒకటి జార్జెట్, ఒకటి plain net, ఒకటి డిజైనర్ నెట్. సో మూడు తెప్పించాను. మీకు ఎలా కావాలన్నా సరే మామ్ అండ్ డాటర్కి చాలామంది అడుగుతున్నారు, కానీ ప్రైజ్ అంటే వాళ్ళు పెట్టే మోడల్స్ చాలా హెవీ ప్రైజెస్ ఉంటాయన్నమాట. సో అంత కుట్టించుకోలేక, కానీ మామ్ అండ్ డాటర్గా కుట్టించుకోవాలి అనేసి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇవి ట్రై చేయండి. ఇంచక్క చాలా తక్కువ బడ్జెట్లోనే మీకు అవుట్ఫిట్ అనేది వస్తుంది అనమాట. సో జార్జెట్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లాక్ కలర్ నెట్ అనమాట. సో ఇది కూడా ఇందాక చూపించినట్టే ఇట్లా వస్తుంది. So same design, so thread తోటి ఇట్లాగా కర్వ్స్ లాగా వస్తుంది అండ్ దాని మీద సీక్వెన్స్ కూడా వస్తుంది. ఓకేనా? అండ్ హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్గా పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. వేసుకోగలను అనుకునే వాళ్ళు హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్ పెట్టించుకొని బోట్ నెక్ పెట్టించుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా లైనింగ్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ Net plain net, black plain net. So black plain net అండి. సో నెట్ కదా, ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది, చెప్పాను కదా. ఫ్రాక్స్కి అయితే చాలా చాలా బాగుంటున్నాయండి. సో నెట్ అనమాట. సో ఈ త్రీ మీరు శారీ బ్లౌజ్ కింద తీసుకోవాలి అనుకుంటే జార్జెట్ బ్లౌజ్ తీసుకోవచ్చండి. లేదు lehenga కింద తీసుకోవాలంటే లెహెంగాకి ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు. యోగ్ పార్ట్కి వచ్చేసి ఇట్లాగా నెట్టెడ్లో తీసుకొని మీరు కింద జార్జెట్ వేసుకోవాలంటే జార్జెట్, నెట్ వేసుకోవాలనుకుంటే నెట్, ఏదన్నా తీసుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. లేకపోతే మీ పాపకి నెట్తో కుట్టించుకొని మీరు జార్జెట్తో కుట్టించుకున్నా సరే అది కాంబో అవుతుంది అనమాట. సో ఈ త్రీ తెప్పించాను. మీరు ఏది కావాలి అనేది ఖచ్చితంగా కరెక్ట్గా మెన్షన్ చేయండి. మూడు చూపించినప్పుడు ఫోటో అయితే టిక్ మార్క్ చేయండి, ఓకేనా. అండ్ ఏంటంటే చాలా మెసేజెస్ వస్తుంటాయి కదండి, వాటిలో ఏంటంటే ముఖ్యంగా ఫోటోనే చూస్తామన్నమాట. మీరు ఒక ఫోటో పెట్టి దీంట్లో ఇది కావాలి అని పెడితే అది కొంచెం ఇబ్బంది పడుతున్నాము. సో అందుకనేసి ఖచ్చితంగా మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు కొంచెం ముందుకు వచ్చేసినా సరే వెనక్కి వెళ్ళినా సరే ఆ ఫోటోనే పెడితే ఏంటంటే మాకు ఈజీగా ఉంటుంది. ఏంటంటే మొత్తం టెక్స్ట్ అంతా చదువుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది కదండి. ఆ ఫోటో అనేసరికి ఐడెంటిఫై చేయడం ఈజీగా ఉంటుంది. సో అందుకనేసి ఫోటోయే పెట్టడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ చూపించలేదు కదా, సో ఫస్ట్ జార్జెట్ చూపిస్తాను. లావెండర్ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, లావెండర్ కలర్ అనమాట. ఇది వచ్చేసి జార్జెట్, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సింగిల్ పళ్ళు కూడా ఇంచక్క క్యారీ చేయొచ్చు. సో చాలా కంఫర్ట్గా ఉంటుందండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. సో లావెండర్ కలర్ అనమాట. శారీకి అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి. long dress, lehengas ఇవి కూడా ఏంటంటే చాలామంది అడుగుతున్నారు. లెహెంగాస్ కూడానండి మేము ఫోర్ అండ్ హాఫ్ నుంచి పెడతామండి, ఫోర్ అండ్ హాఫ్ నుంచి పెడతాము, తక్కువైతే పెట్టము. అండ్ long dress కూడా అంతండి. లాంగ్ డ్రెస్కి పైన యోక్ పార్ట్కి వన్ మీటర్ పడుతుంది, కింద ఫోర్ అండ్ హాఫ్ పడుతుంది అనమాట. సో అది georgette and same colour purple colour lavender కలర్లోని netted అండి. ఇది కొంచెం డిఫరెన్స్ అనమాట. అదా అవి అవి రెండు ఒకటి. ఇది ఏంటంటే కిందిలాగా కట్ వర్క్ వస్తుంది. సో కిందిలా కట్ వర్క్ వస్తుంది అండ్ మొత్తం అంతా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. ఒకవైపే ఒకవైపే కట్ వర్క్ వస్తుంది, ఇటువైపు నార్మల్గా ఉంటుంది. ఓకే, సో ఈ నెట్ fabric తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోండి. ఎందుకంటే నెట్ అనేసరికి మనకి పైన ఇట్లా ఫోర్ ఇంచెస్, కింద ఫోర్ ఇంచెస్ ప్లెయిన్ క్లాత్ వస్తుందండి. సో అందుకనేసి పన్నా తగ్గుతుంది అనమాట. ఇన్ కేస్ మీరు తెప్పించుకున్నా సరే అది సరిపోకపోతే ఇబ్బంది పడతారు కదా. సో ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోండి నెట్ అయితే, ఓకేనా. ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్కి యోక్ పార్ట్కి ఇంచక్క యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ దాంట్లోనే నెట్టెడ్.
సో ఇది కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. So same colour lavender colour net అనమాట. ఓకేనా? సో plain net అండి. నేను అన్నిటి ప్రైసెస్ నేను మెన్షన్ చేస్తాను. plain net ఎంత, డిజైనర్ నెట్ ఎంత, జార్జెట్ ఎంత అనేది అన్నీ మెన్షన్ చేస్తానండి. మీకు ఏవి కావాలన్నా, ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. కస్టమైజేషన్తో కావాలన్నా సరే ఇంచక్క పంపిస్తాము. సో ఇవన్నీ ఈరోజు తీసుకొచ్చినవి. అండ్ ఎవరైనా ఆర్డర్ చేయాలి అనుకుంటే పైన స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, పార్సిల్స్ లేట్ అవుతున్నాయి తప్ప ఖచ్చితంగా మీకు రీచ్ అవుతాయండి. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. ఏంటంటే చాలా ఆర్డర్స్ ఉండటం వల్ల ఒక రోజుకి ఎన్ని పార్సల్ చేయగలుగుతాం చెప్పండి. అండ్ that boutique కూడా ఉంది కదా, బొటీక్ చూసుకుంటూ అవి పార్సల్ చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. మీకు మనీ వేసేసిన వెంటనే అది పార్సల్ చేయలేము కదా. అసలు వీడియో పెట్టిన తర్వాత ఒక త్రీ డేస్ కంటిన్యూగా మెసేజెస్కి రిప్లై ఇస్తే అప్పుడు కొంచెం తగ్గుతుంది అన్నమాట. ఆ తర్వాత అమౌంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలండి. చెక్ చేసిన తర్వాత ఒక్కొక్కటి తీసి వాటిని కట్ చేసి ప్యాక్ చేయాలి కదా. అండ్ ఫోన్ కూడా ఏంటంటే హ్యాంగ్ అయిపోతుందండి. ఇన్ని మెసేజెస్ ఉంటాయా, మేము అన్నీ నోట్ చేసుకుంటాం కదా. ఒక ఫోన్ నెంబర్ నొక్కితే అది రావటానికి మినిమం టెన్ మినిట్స్ పడుతుందండి. వెంట వెంటనే మనకి నార్మల్ ఫోన్స్లో వచ్చినట్టు అస్సలు రావట్లేదు. ఎందుకంటే అది బోల్డ్ అని మెసేజెస్ ఉంటాయి కదా, ఎంత క్లియర్ చేసినా సరే అట్లానే అవుతుందన్నమాట. సో చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది. సో అందుకని లేట్ అవుతున్నాయి తప్పితే మీ పార్సల్స్కి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఎన్ని రోజుల నుంచి చేస్తున్నామండి అంటే. మీ భయం మీకు ఉంటుంది కాదనట్లేదు. అంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి అయ్యో పంపిస్తారా పంపించరా అంటే ఆన్లైన్ ఇట్లాగా మోసాలు అవి జరుగుతున్నాయి కాబట్టి మీరు భయపడంలో తప్పలేదు. కానీ మన దగ్గర మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మీ పార్సిల్ మీకు ఖచ్చితంగా చేరుతుంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.